ఈ నెల పద్దెనిమిదవ తేదీ వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్వహించినటువంటి సిద్ధం బహిరంగ సభలో బెస్త కృష్ణ, సీనియర్ ఫోటోగ్రాఫర్ ఆంధ్రజ్యోతి, అతనిపైన పాశవికంగా మానవత్వం నశించి దాడి చేసినటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసు. మేము ఆ ఘటనని బెస్త సేవా సంఘం చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఆ ఘటనని మేము గర్హిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు. ఎవరిని కూడా కొట్టే అధికారం కానీ హింసించేటువంటి అధికారం ఎవరికీ లేదు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం అనేది అది ప్రజాస్వామ్యమైన ప్రజాస్వామ్య విరుద్ధమైనటువంటి చర్య. అందుకోసమే సమాజంలో ఉండేటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముక్తకంఠంతో ఇప్పటికే ఈ ఘటనని తీవ్రంగా ఖండించారు. చాలామంది బాధ కూడా పడుతూ ఉన్నారు. ఈరోజు మేము ఒక కుల సంఘంగా మా జాతికి సంబంధించినటువంటి కృష్ణ, ఆ పిల్లోడు నిజంగానే చాలా సౌమ్యుడు, ఎక్కడే కానీ ఒక మాట మాట్లాడేటువంటి వ్యక్తి కాదు, చాలా క్రమశిక్షణ కలిగినటువంటి వాడు. ఈరోజు సమాజంలో అనేక మంది తన బ్రతుకుదరువు కోసం అనేక రంగాల్లో పనులు చేసుకుంటూ ఉన్నారు. తన బ్రతుకు కోసం చేసేటువంటి ఆ వృత్తిలో ఏమన్నా ఆటంకాలు ఎదురైనప్పుడు వారికి ఈవెన్ యజమాని దగ్గర పనిచేసేటువంటి కార్మికుడు కూడా తప్పు చేస్తే శిక్షించే అధికారం యజమానికి లేదు. ఏమైనా చట్టం దృష్టికి తీసుకుపోయి ఆ కంపెనీకి నష్టం చేసినాడనో లేదా సమాజానికి ఆయన ప్రవర్తన వల్ల నష్టం జరిగిందనో చెప్పి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి తప్ప మ్యాన్ హ్యాండిల్ చేసుకోవడం అనేటువంటిది అది మనుషులు చేసేటువంటి చర్య కాదనేటువంటిది మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. వృత్తి ధర్మాన్ని పాటిస్తే మీరు దాడులు చేస్తారా, చంపడానికి ప్రయత్నం చేస్తారా అని చెప్పి మేము అడుగుతున్నాం. సరే, ఇప్పటికే ఎస్పీ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేయాలా. ఆయన ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకున్నారు. అదేవిధంగా త్రీ not seven case నమోదు చేసినారు. ఒక వ్యక్తిని కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం అనేది సందర్భంగా మేము ఎస్పీ గారికి కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు కూడా మేము తెలియజేస్తున్నాం. మిగతా వాళ్ళని కూడా వెంటనే పట్టుకొని అరెస్ట్ చేయాలా, కఠినంగా శిక్షించాలని చెప్పి మేము చెప్తున్నాం. దాంట్లో భాగంగానే రేపు శనివారం జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందర బెస్త సేవా సంఘం ఆధ్వర్యంలో నిరసన దీక్ష కూడా చేయాలని చెప్పి మేము నిర్ణయం చేసుకున్నాం.
బెస్త కృష్ణపై దాడి చేసినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సో ఆ వారిని దోషుల్ని ఎవరైతే ఉన్నారో ఒక ఐదు మంది ఆరు మంది పేర్లు కూడా నీకు ఆల్రెడీ పత్రికల్లో ప్రచురితమైనాయి. సో ఒకరిని అయితే అరెస్ట్ చేసినారు. మిగతా ఐదు మంది ఐదు ఆరు మంది కూడా ఐడెంటిఫై అయిన వాళ్ళని కూడా వెంటనే అరెస్ట్ చేసి వారిని కఠినంగా మరి సమాజంలో ఇటువంటి పునరావృతం కాకోకుండా వారిపై చర్య తీసుకొని మిగతా వాళ్ళు ఇటువంటి దాడి చేయాలన్నా భయపడే విధంగా వారిని కఠినంగా శిక్ష శిక్షించాలని మేము ఈ సమావేశం పూర్వకంగా మిమ్మల్ని కోరుచున్నాను.
నిన్న పత్రికా విలేకరుల దాంట్లో దాడి జరిగిన కృష్ణ గారిపై కులస్తులందరూ స్పందించారు. ఇలాంటివి ఫ్యూచర్లో ఇంకా మళ్ళా జరగకుండా మీరు చర్య
కాకినాడ ఏమన్నా మాట్లాడతావా?
వద్దు బాగుండదు, మళ్ళీ సెపరేట్ మాట్లాడాలి.
తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇలాంటి సంఘటనలు కులానికి చెందినవి జరిగితే గిన మీ మూకుమ్మడిగా ఎదుర్కొంటామని చెప్పి కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఇలాగే మన ఎస్పీ గారి గారికి కూడా వినతి పత్రము ఇవ్వడం జరిగింది. వారు కూడా స్పందించి దోషులను వెంటనే అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇంకా ఒక ఐదు మంది ఇంకా ఇంకా రావాల్సింది ఉంది. వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేసి శిక్షించాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాము. పత్రికా విలేకరులందరికీ ధన్యవాదాలు.